వార్తలు సమర్పిస్తున్నవారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. Nine four nine zero two double four three six two.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. అక్రమంగా గృహ నిర్మాణ అనుమతులు పొందుతూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వాటిని తొలగించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై జిల్లా అడిషనల్ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు బోడ రమేష్ నాయక్ మాట్లాడుతూ, వీరారం తాండాకు చెందిన భూక్యా సీను వారి కుటుంబ సభ్యులకు వారి వారసత్వంగా ఉన్న సర్వే నంబర్ రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిదిలలో రెండున్నర ఎకరాల భూమిని గత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధుల అండదండలతో కొంతమంది భూ కబ్జాదారులు కబ్జా చేసుకుని రెవెన్యూ, మున్సిపాలిటీ, రిజిస్ట్రార్ అధికారులను ప్రలోభపెట్టి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టి సృష్టించుకొని అక్రమంగా గృహ నిర్మాణ అనుమతులు పొందుతూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని, ఈ భూముల విషయంలో గత కొన్నేళ్లుగా భూక్యా సీను జిల్లా కోర్టు, హైకోర్టులను ఆశ్రయించాడని, ఈ కేసు పెండింగులో ఉన్నా కూడా మున్సిపాలిటీ అధికారులు అనుమతులు ఇస్తున్నారని, ఈ అనుమతులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ప్రక్షాళన చేసి న్యాయం చేయాలని, లేని ఎడల ఈ నెల పదకొండవ తేదీన వందల మంది గిరిజనులతో మున్సిపాలిటీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధితుడు ward councillor Bhukya Seenu Naik, Congress senior నాయకులు రాములు నాయక్, బాలాజీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ సమీకృత కార్యాలయంలో అదనపు అడిషనల్ కలెక్టర్ స్థానిక కలెక్టర్ గారికి మహబూబాబాద్లో గిరిజన భూములకు జరుగుతున్న అవినీతి అక్రమాలపై, అదేవిధంగా మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ఒక వినతి పత్రం అందజేస్తూ, జనకపురం రెవెన్యూ శివారులో గల వీరారం తండకు చెందిన భూక్య స్వ భూక్య శ్రీను మరియు వారి వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన సర్వే నెంబర్లు రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిదిలలో దాదాపు సుమారు నలభై ఎకరాల భూములను కొంతమంది బడాబాబులు, భూ కబ్జాదారులు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల అను అండ దండలతోటి అక్రమంగా కబ్జా చేసుకుని అన్యాక్రాంతంగా వారి భూమిని కబ్జా చేసుకుని వాటిలలో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టిస్తూ, అదేవిధంగా రెవెన్యూ అధికారులను, ఇటు మున్సిపాలిటీ అధికారులను, అటు సబ్ రిజిస్ట్రార్ అధికారులను తప్పుదోవ పట్టించి తప్పుడు రికార్డులు సృష్టించుకొని వాళ్లకు ఇచ్చే వెంగిలి మెతుకులకు ఆశపడి ఈరోజు అధికారులు, ఆ మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు గృహ నిర్మాణ అనుమతులు ఇస్తున్నారు. ఈ విషయంలో ఈ కోర్టు ఈ పై తెలిపిన సర్వే నెంబర్లకు సంబంధించిన భూముల విషయంలో గతంలో దాదాపు రెండు వేల పన్నెండు సంవత్సరం నుండి స్థానిక జిల్లా కోర్టు కానీ, మహబూబాద్ కానీ, అదేవిధంగా హైకోర్టు కానీ, అదేవిధంగా రాష్ట్ర మరియు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ల కమిషన్ల యందు కూడా కేసులు పెండింగ్లో ఉన్నా కూడా అధికారులు పట్టించుకోకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి ఈరోజు అమ్ముడుపోతున్నారు. మున్సిపాలిటీ అధికారులు అయితే తమ సేవలను అమ్ముకుంటున్నారు. దయచేసి ఖబర్దార్ మున్సిపాలిటీ అధికారులారా, రాబోయే రోజులలో మిమ్మల్ని వదిలి వదిలిపెట్టేది లేదు. ఈ ప్రభుత్వం క్షమించిన లంబాడి హక్కుల పోరాట సమితి మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు. మహబూబాబాద్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై పోరాడతాం.
అదేవిధంగా దీనికి సంబంధించిన మా గిరిజనులకు సంబంధించిన న్యాయం జరగకపోతే ఇదే భూముల విషయంలో ఈ వాళ్ళు ఇచ్చిన తప్పుడు అని పర్మిషన్ను రద్దు చేయకపోతే వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయని యెడల వచ్చే ఇప్పుడు ఇదే నెల పద పదకొండో తారీఖున మన మహబూబాబాద్ మున్సిపాలిటీని ముట్టడి చేయ దాదాపు వంద మందితోని ముట్టడి చేయబోతున్నాం. ఈ వెంటనే దీనికి సంబంధించిన <clears throat> పర్మిషన్లు రద్దు చేయాలి.